హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ వీడియోలోకి అయితే వెళ్దాము ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉంది బంగారు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మనకి ఘంటసెమ్లో క్లిక్ చేసిన అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినా రేటు బంగార ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందో ఒక్క దినార్కి రెండు వందల డెబ్బై తొమ్మిది దినార్ల రెండు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల ఎనభై మూడు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినార్ల ఎనిమిది వందల ముప్పై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క దినారు ఆరు వందల అరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఏడు దినార్ల నాలుగు వందల తొంభై పీల్స్ అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై మూడు దినాల్లో మూడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్భై తొమ్మిది నూట యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై ఎనిమిది దినార్ల మూడు వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ కోయట్లో ఈరోజు దినారేటు రేట్ అయితే కనుక సూపర్గా ఉంది కొత్త సంవత్సరం వచ్చినాక రేట్ అనేది తగ్గటం ఏం లేదు ఫ్రెండ్స్ పెరుగుతూనే ఉంది అలాగే బంగార ధరలకి వెళ్దాం బంగారం ఎలా ఉందో ఒక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఏడు దినార్ల నాలుగు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఐదు దినార్ల రెండు వందల పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెటర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల వంద పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై దినార్ల ఐదు వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో రేటు బంగారు ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్